షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. నీవు ఈ సమయమందు ఏమియూ మాటలాడక మౌనముగానున్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరియొక దిక్కు నుండి వచ్చును. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఎస్తేరు గ్రంథాన్ని మనం చదివిన మాట మీకు తెలుస్తుంది కదా. బైబిల్లో స్త్రీ పేరుతో రెండు పుస్తకాలు ఉన్నాయండి. ఒకటి రూతు, రెండవది ఎస్తేరు. రూతు అన్యురాలు, యూదుడైన బోయజును వివాహమాడారు. ఎస్తేరు యూదురాలు, అయితే ఈమె అన్యుడైన అహష్వేరోషును వివాహమాడారు. ఈ రెండు పుస్తకాల్లో ఆత్మీయ సంగతులు మనకు చాలా ఎంకరేజ్మెంట్ ఉంటాయి. ఎస్తేరు గ్రంథంలో దేవుడు అన్న పదం ఎక్కడ కనపడదు. అంత మాత్రాన ఇది దైవప్రేరితమైన గ్రంథం కాదనలేమండోయ్. ఎందుకంటే ఈ పుస్తకంలో దేవుని అదృశ్య హస్తం, ఆయన అద్భుత కార్యం స్పష్టంగా మనం చూడగలుగుతాం. పారసీక రాజ్యంలో యూదులందరినీ కూడా హతమార్చాలని రాజశాసనం తయారు చేయబడింది కదా. ఈ సంగతులు అంతఃపురంలో ఉన్న రాణి ఎస్తేరుకు తెలియజేశారు. రాజునొద్దకు నేను పిలువబడలేదని ఎస్తేరు పలికిన మాటలు మొర్దెకైకి తెలిసినాయి. విశ్వాసంతో మొర్దెకై ఎస్తేరుతో అన్న మాటలు ఇప్పుడు మనం చదువుకున్నాం. నీవు ఈ సమయమందును ఏమీ మాట్లాడక మౌనంగా ఉంటే మాత్రం యూదులకు సహాయం రాదనుకుంటున్నావేమో. యూదులకు విడుదల ఇవ్వడానికి మరొక దిక్కు నుండి సహాయం వస్తుంది. నీవు నీ తండ్రి ఇంటి వారు నశించిపోతారు. నువ్వు ఈ సమయాన్ని బట్టి రాజ్యమునికి వచ్చేదేమో ఆలోచించుకో అని సందేశం పంపితే అప్పుడు రాణి ఎస్తేరు తెగింపు చూడాలండి. ఆ తెగింపుతోనే మొర్దెకై విశ్వసించినట్లుగా అదృశ్యమైన దేవుని దిక్కు నుండి వారికి సమయోచితమైన విడుదల కలిగింది. రాజైన యెహోషాపాతు మోయాబీయులను, అమ్మోనీయులను, మెయోనీయులను, సిరియనులను, ఇంకా అనేక శత్రు సైన్య సమూహములు చుట్టుముట్టినప్పుడు యెహోషాపాతు చేసిన ప్రార్థనలో దేవునితో నీవే మాకు దిక్కు అన్నాడు. ఇక్కడ ఒక మాట రెగ్యులర్గా వింటూ ఉంటామండి, దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్న పదం వింటారు కదా. దిక్కుగా ఉన్న దేవుని నుండి గొప్ప విజయమును పొందొచ్చండి. అది ఆ టైం ఈ టైం అని కాదు, అన్ని వేళల్లో అన్ని సమయాల్లో ప్రభువు మనకు దిక్కుగా ఉన్నాడు.
అందుకే భక్తుడు అంటాడు, యెహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను అన్నాడు దావీదు భక్తుడు. కొంతమంది దిక్కులు చూస్తారే, ఎటు నుంచి ఏమొస్తుందా, ఏం చేద్దామా, ఏం ఎటు వెళ్దామా. దిక్కులు చూడకు, యేసు ప్రభుని చూడు, ఆయనే నీ దిక్కు. దిక్కులు ఎన్నో ఉండొచ్చు, దేవుడు మన దిక్కుగా ఉన్నాడు. నలుదిశలా నిన్ను భయం ఆవరించవచ్చు, కానీ ప్రభు నిన్ను విడవడు. ప్రభువా, నీ దిక్కునకు నేను తిరుగుచున్నాను, నేను ఎటు తిరుగుటలేదు, నీవే నా సమస్తం అన్నట్లయితే ప్రభువే సమస్త సహాయాన్ని నీకు విడుదలను అనుగ్రహిస్తాడు. అట్టి కృపను నీవు అనుభవించుదువుగాక. ఆమేన్.